ఏపీలో ఎన్నికల వేళ ప్రజానాడిని తెలుసుకునేందుకు ఎప్పటికప్పుడు సర్వేలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి వారానికి ఒకసారి వివిధ పార్టీలు అంతర్గతంగా సర్వేలు చేయించుకుంటున్నాయి. తద్వారా వ్యూహాలతో ముందుకు వెళ్తున్నాయి. ఇటీవలే ప్రధాన పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించిన సంగతి కూడా తెలిసిందే. ఈ పరిణామం తర్వాత జిల్లాలో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయో కూడా మరో సర్వే చేపట్టారు. మేనిఫెస్టో విడుదల తర్వాత అధికార పార్టీని ప్రతిపక్ష టీడీపీ కూటమి మరింత వెనక్కి నెట్టేసినట్లుగా వివిధ సర్వే సంస్థలు అంచనా వేశాయి. వైసీపీ మేనిఫెస్టోతో పోలిస్తే కూటమి ఎన్నికల మేనిఫెస్టో బాగుందని, అన్ని వర్గాలకు మేలు చేయబోతున్నారన్న అభిప్రాయాలు ప్రజల్లో ఏర్పడ్డాయని అంటున్నారు. ఎన్నికల మేనిఫెస్టో తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ నేతల్లో మరింత ఉత్సాహం కనిపిస్తోంది. ఇక వైసీపీ మేనిఫెస్టో కేవలం తాను అమలు చేసిన పథకాలపై ఆధారపడిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో వైసీపీ వెనకబడిపోయిన వాతావరణం క్షేత్రస్థాయిలో కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కూటమి మేనిఫెస్టోను మంగళవారం విడుదల చేయగా దీనికి నాలుగు రోజుల ముందు ముఖ్యమంత్రి జగన్ తమ మేనిఫెస్టోను విడుదల చేశారు. ఎన్నికల్లో గెలవటం తీవ్రమైన కష్టంగా మారటంతో వైసీపీ మేనిఫెస్టోలో పలానా పథకాలను కూడా జోడిస్తామంటూ వారు సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ అవేవీ పెట్టకుండానే జగన్ పాత మేనిఫెస్టోను విడుదల చేశారు. వారు ప్రస్తావించిన కొత్త అంశాలు కూడా పరిమితంగానే కనిపించాయని, అందుకే ప్రజలకు నచ్చడం లేదని అంటున్నారు. టీడీపీ మేనిఫెస్టోలో అంశాలపై పేద మహిళలు బాగా ఆకర్షితం అవుతున్నట్లుగా చర్చ నడుస్తోంది. టీడీపీ అభ్యర్థులు కూడా గ్రామాల్లో ఇళ్లకు వెళ్లి మేనిఫెస్టో గురించి ప్రస్తావించినప్పుడు మహిళలు తమకు తాముగా అందులో అంశాల గురించి చెబుతున్నారని, అలా తమ మేనిఫెస్టోపై ఎక్కువ ఆసక్తి కనబరుస్తున్నారని టీడీపీ నేతలు చెబుతున్నారు. వైసీపీ మేనిఫెస్టో విడుదలైనప్పుడు ఇలాంటి స్పందనే లేదని చెబుతున్నారు. కూటమి మేనిఫెస్టో విడుదలయ్యాక కొన్ని సర్వే సంస్థలు దానిపై ఎప్పటికప్పుడు కొన్ని సర్వేలు చేశాయి. పేద మహిళలను కదిలించినప్పుడు ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు హామీలను ఎక్కువ మంది ప్రస్తావించారని సర్వే నిపుణులు చెబుతున్నారు. కూటమి మేనిఫెస్టో విజయవంతం అయిందనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. గ్రామాల్లో రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తామన్న టీడీపీ కూటమి హామీ ఆకర్షణీయంగా కనిపించిందని సాక్షాత్తు వైసీపీ నేతలే అంటున్నారు. ఆ విషయాన్ని ప్రజలు నేరుగా తమతో చెబుతున్నారని ప్రచారంలో పాల్గొంటున్న ఒక వైసీపీ నేత చెప్పారు. వివిధ వర్గాల నుంచి సానుకూల స్పందన వస్తుండటంతో తమ కూటమి మేనిఫెస్టో హిట్ అయినట్లే అని భావిస్తున్నారు. దీన్ని మరింత ఎక్కువగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కూటమి నేతలు నిర్ణయించారు. ప్రభుత్వ ఉద్యోగాలు, రిటైర్డ్ ఉద్యోగాల గ్రూపుల్లోనూ దీని గురించి చర్చ జరిగినట్లు తెలుస్తోంది. స్కిల్ డెవలప్మెంట్, నిరుద్యోగ పరిశ్రమలకు కూడా Chandrababu అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు కాబట్టి యువత కూడా కూటమి వైపే మొగ్గు చూపుతున్నట్లుగా భావిస్తున్నారు.